నమస్తే, welcome to S V News. Sushruta గ్రామీణ వైద్యుల సంఘం దేవరకొండ ఆర్ఎంపీ పిఎంపీల ఆధ్వర్యంలో కలకత్తాలోని మెడికల్ కళాశాలలో పీజీ రెండవ సంవత్సరం చేస్తున్న డాక్టర్ అత్యాచారాన్ని హత్యను నిరసిస్తూ బుధవారం స్థానిక మీనాక్షి సెంటర్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు మౌనంగా నల్ల బ్యాడ్జీలు ధరించి పాదయాత్ర నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మలిపెద్ది లక్ష్మీనారాయణ మాట్లాడుతూ యువ మహిళా డాక్టర్పై అమానుషంగా హత్య అత్యాచారం చేసి దోషులను కఠినంగా శిక్షించాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని తెలిపారు. ఎంతటి వారైనా దోషులను కఠినంగా శిక్షించాలని, వైద్య వృత్తిలో కొనసాగుతున్న మహిళలకు రక్షణ కల్పించాలని తెలిపారు. ప్రాణాలు పోసే డాక్టర్లకు నేడు దేశంలో రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఆమె మృతికి సంతాపకంగా మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి దువ్వా వెంకటేష్, ఉపాధ్యక్షులు అందుగుల భిక్షపతి, రత్నాకర్ రావు, మల్లేష్, అక్బర్, పొట్టా భిక్షపతి, బాబు, హనుమంతు, రూప్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మహిళలకు సరైన చట్టరక్షణ, మహిళలకు చట్టరక్షణ, మహిళలకు చట్టరక్షణ. We want దోషులను, డాక్టర్ చేసిన దోషులను, ఆ దోషులను ప్రాణాలు పోసే ప్రాణాలు పోసే డాక్టర్ దోషులను వెంబడే.
రక్షించుకుందాం, రక్షించుకుందాం.
గ్రామీణ వైద్యుల సంఘం మండలము దేవరకొండ ఈరోజు మన భారతదేశంలో కలకత్తా నగరంలో జిఆర్ జిఆర్ జరిగినటువంటి ఘోర విచారకరమైనటువంటి దుర్ఘటనకు మౌమిత డాక్టర్ గారిని అమానుషంగా ఒక క్రూరుడు క్రూరంగా అత్యాచారం చేసి హత్య చేసిన ఉదంతమును నిరసిస్తూ ఖండిస్తూ మేము చాలా బాధాకర హృదయాలతో ఈరోజు దేవరకొండలో మీనాక్షి హోటల్ నుండి బస్టాండ్లో డాక్టర్ అంబేద్కర్ విగ్రహం వరకు కాలినడకన మౌనంగా వెళ్ళి అక్కడ డాక్టర్ మౌమిత గారికి నివాళులర్పిస్తూ ఆ యొక్క దోషులను ప్రభుత్వం వారు
అతి త్వరగా
అతి త్వరలో కఠినాతి కఠినమైనటువంటి శిక్షను వేసి ఎంతటి వారైనా తప్పకుండా వారిని శిక్షించి ఆ డాక్టర్ గారి ఆత్మకు శాంతిని చేకూర్చాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకు మా యొక్క ప్రగాఢ విచారమును సంతాపమును మా యొక్క సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘము పక్షాన అందరికీ తెలుపుకుంటూ ఈ యొక్క
ఎంతటి వారైనా మహిళా సోదరిమణులను కూడా రక్షించేటట్టు బలోపేతం చేయాలి.
కార్యక్రమంలో మరి మా యొక్క ఉద్దేశము దేశములో ఎక్కడైనా ఏ ఆస్ ఏ మెడికల్ కాలేజీలో కానీ ఏ ప్రాంతంలో కానీ ఏ గ్రామంలో కానీ మహిళా డాక్టర్స్ పైన మహిళా హెల్త్ వర్కర్స్ పైన ఎటువంటి దురాచారములు చేయకూడదని, చేసినచో స్ఫూర్తిగా.
మా మండల పక్షాన, మా ఆర్ఎంపీ పిఎంపి వైద్య సోదర సోదరీమణులందరి పక్షాన దృఢంగా కోరుకుంటూ, ఎంతోమంది డాక్టర్ ఎంతోమంది ప్రజలకు ప్రాణదానం చేసినటువంటి, ప్రాణరక్షణ చేసినటువంటి ఆ డాక్టర్ అమ్మను ఈ ప్రకారంగా ఈ క్రూరుడు చేసినటువంటి విషయాన్ని వివరించడానికి కూడా నోరు రావడం లేదు. ఈ హత్య ఈ హత్య ఇటువంటి నేరం చేసిన వారిని ఘోరంగా శిక్షించాలని మరొక్కసారి ప్రభుత్వానికి, పెద్దలకు, అధికారులకు, ప్రజానాయకులకు మనవి చేస్తూ
ఆత్మశాంతి.
ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.